లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో పంతొమ్మిది ఇరవై నాలుగు మొత్తం ఇక్కడికి వస్తే దగ్గర దగ్గర నూట పంతొమ్మిది ఇన్సిడెంట్ జరిగాయి విశాఖపట్నం అందులో నూట ఇరవై మంది చనిపోయారు పంతొమ్మిది ఇరవైలో నాలుగు జరిగాయి ఇరవై ఒకటిలో దగ్గర దగ్గర మూడు జరిగాయి ఇరవై రెండులో నాలుగు జరిగాయి ఇరవై మూడులో మళ్ళీ ఇరవై రెండులో ఇరవై నాలుగు ఇరవై ఒకటి మూడు ఇరవై రెండు నాలుగు ఇరవై మూడు ఐదు ఇప్పుడు వచ్చే కొద్దికి అచితాపురం ఇదొకటి ఇంత మునిపే ఏప్రిల్లో మళ్ళా ఒక ఇన్సిడెంట్ జరిగింది ఎల్జీ పాలిమర్స్ జరిగినప్పుడు ఒక దానికి దీనికి డిఫరెన్స్ మీరు చూస్తే అది పాయిజనస్ కెమికల్ ఇక్కడ పాయిజనస్ కెమికల్ కాదు గాని ఎక్స్ప్లోజివ్ కెమికల్ ఆ బిల్డింగ్ ని మనం చూసాం చాలా భయంకరం వాల్స్ వాల్స్ ని లేపుకుంటూ అక్కడ ఉండే మనుషులు కూడా తీసేపోయి ఆ గోడకు పైన ఆ ఫెన్సింగ్ మీద పడేసే పరిస్థితి వచ్చింది అంటే అంత పవర్ఫుల్ బ్లాస్ట్ అయ్యే పరిస్థితికి వచ్చింది దీన్ని చూసినప్పుడు అక్కడ సంఘటనని మీరు ఎగ్జామిన్ చేశారు మాట్లాడడం లేదు డీటెయిల్స్ అన్ని దీని మీద మనం ఒకసారి చూస్తే పాలిమర్స్ అయినప్పుడు ఒక హైఫవర్ కమిటీ కూడా వేశారు ఆ హైఫవర్ కమిటీ వేశారు నామమాత్రంగా ఆర్డర్స్ ఇష్యూ చేశారు ఎగ్జిక్యూషన్ జీరో దీనివల్ల టోటల్ గా ఈ రోజు ఈ పరిస్థితి వచ్చే దానిపైన మీరు చూస్తే జీవో వన్ ఫిఫ్టీ సిక్స్ ఒకటి రిలీజ్ చేశారు కాకినాడలో ఒక సంఘటన జరిగితే అప్పుడు కూడా జీవో సెవెంటీ నైన్ రిలీజ్ చేశారు కానీ రెగ్యులేటరీ అథారిటీస్ మాత్రం మాత్రంగా చర్యలు తీసుకున్నారు తప్ప ఎక్కడ యాక్షన్ తీసుకునే పరిస్థితులు లేరు దానివల్ల రిపీటెడ్ గా జరుగుతున్నాయి